Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
మీ పేరు?
తిరుమలరావు.
ఓకే. ఇప్పుడు పెద్దపల్లికి లోక్సభ ఎన్నికలు వచ్చింది కాబట్టి ఎట్లా ఉండే అవకాశం ఉంది?
పెద్దపల్లి ఇప్పుడైతే ఉన్న ముగ్గురిట్లో యువకుడు gaddam vamsi గారు. గతంలో వాళ్ళ తాతగారు కూడా మంచి సేవ చేసి కార్మికుల సేవ బ్లాసి యువకున్నే ఎన్నుకుంటే బాగుంటుంది.
ఓకే. ఆయన గెలిచే అవకాశం ఉందా వంశీ?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు.
ఎందుకు ఆయనకు ఓటేయాలి? ఎందుకు ఓటేయాలి?
వాళ్ళ నాన్నగారు కానీ వాళ్ళ తాతగారు కానీ సామాన్యుల సేవ చేసి మంచి పేరు తెచ్చుకొని వాళ్ళకు మంచి పేరు ఉంది. అందుకనే వాళ్ళ ఇప్పుడు ఇద్దరు వివేక్ గారు కానీ ఇంకో వినోద్ గారు కానీ ప్రజలు ఆదరించారు కాబట్టి తనను కూడా ఇక్కడ ఆదరించే ఆలోచన ప్రజలు ఉన్నారు మా పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలో.
ఓకే. ఆయన ఆపదలో, ప్రజలు ఆపదలో ఉంటే ఆదుకునే వ్యక్తేనా?
కంపల్సరీ వివేక్ గారు అంతే, వంశీ గారు ఇప్పుడు యువకుడు వస్తుండు, ఇంకా తండ్రిని మించిన తనయుడు అవుతాడు అనే ఆశాభావం మేము తెలియజేస్తున్నాం.
ఓకే. ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ brs పరిస్థితి ఎట్లా ఉంది, bjp పరిస్థితి ఎట్లా ఉంది?
brs అనేది లేదు. కొప్పులీశ్వర్ అనే వ్యక్తి మంత్రి ఉన్నప్పుడు కూడా ఇక్కడ ప్రజలు ఆదరించలేదు. గతంలో ఉన్న ఆయన ఏ వెంకటేష్, నేతగాని వెంకటేష్ కూడా ఎంపీగా గుర్తించలేదు. వెంకటస్వామి గారు కానీ వివేక్ గారు కానీ ఎంపీగా మాకు ప్రజల్లో సుపరిచితుడు, అంతే తప్ప వీళ్ళు ఎంపీగా ఎప్పుడు ఎలక్ట్ అయ్యారు, ఎప్పుడు ప్రజలకి వెళ్ళిపోయారు వాళ్ళు మాకు తెలియదు.
ఓకే. ఇక్కడ brs ఫెయిల్యూర్స్ ఏంటండి?
brs పేరు అంటే వాళ్ళు పెట్టిన ప్రాజెక్టులు కానీ, అక్కడ ఓడేరులో బ్రిడ్జి కూలిపోయింది, పనులలో నాణ్యత లేదు, అహంకార ధోరణి, ప్రజలకు అందుబాటులో ఉన్న ఉండ ఉండట్లేదు లీడర్లు కూడా. కమర్షియలే తప్ప కానీ సామాన్య ప్రజల్ని వాళ్ళ సాధక బాధకాలు కానీ అలాంటివి ఏం ఆలోచిస్తలేరు.
ఓకే. ఇప్పుడు bjp కేంద్రంలో మోడీ మళ్ళీ గెలుస్తాడు, మోడీకి ఇన్ని సీట్లు వస్తాయని చెప్తున్నారు. అదేవిధంగా అయోధ్య రామ మందిరము, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, దేశ రక్షణ, జై శ్రీరాము, ఎట్లా ఉండే అవకాశం ఉంది పైన?
సెంట్రల్లో కొంచెం ఆలోచిస్తుర్రు, అది ఏం జరుగుతుంది అనేది మనం చెప్పలేమండి.
ఎంత మెజార్టీ వస్తుంది మా gaddam vamsi గారికి?
దాదాపు వంశీ గారు రెండు లక్షలు ఆ పైనే చిలుకు వస్తుంది మెజార్టీ.
ఓకే. ఎట్లా ఉన్నాయి congress పార్టీ ఆరు గ్యారంటీల ద్వారా ప్రభుత్వంలోకి వచ్చింది. ఇప్పుడు ఆరు గ్యారంటీలు నిక్కచ్చిగా అమలు అవుతున్నాయా లేదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చే నాలుగు మూడు నాలుగు నెలలు అవుతుంది. వాళ్ళు అమలు పరిచేసరికి ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఇవి అమలు చేస్తారు, చేయరనేది ఏం లేదు. కాకపోతే ఆర్టీసీ ఒకటి చేసారు. కొంత ప్రజలకు రైతు బంధు కూడా దాదాపు తొమ్మిది తారీఖు కూడా రేవంత్ రెడ్డి గారు పడుతుంది అన్నారు. ఇప్పుడు ఐదు ఎకరాల వరకు ఒక డెడ్ లైన్ పెట్టారు. ఆడి వరకు ఐదు ఎకరాల వరకు పడ్డాయి రైతులకు.
మ్, వాళ్ళు చేస్తా అనేసరికి ఎలక్షన్ కోడ్స్ వస్తున్నాయి, చేస్తారు అనే ఆశాభావం ఉంది.